ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం ప్లేట్లు వస్తువులు తీసుకుంటే మీకు జరిగేది ఇదే. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. చాలా మంది స్టీల్ ప్లేట్స్ లేదా స్టీల్ బాక్స్ ఇస్తూ ఉంటారు. మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా అదృష్టం జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువులలో భోజనం చేయవచ్చా? ఈ వస్తువులను నివేదన నివేదనలకు శుభకార్యాలకు వాడుకోవచ్చా? చాలా మందికి సందేహం పడుతుంది. ఈ సందేహాలు అన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మరణిస్తే పదకొండు లేదా పదమూడు రోజుల కొన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనా పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలని పిలుస్తూ ఉంటారు. చాలా మంది ఈ దినం భోజనాలకు వెళ్లడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ అదంతా అపోహ మాత్రమే. ఇలాంటి వ్యాఖ్యలు అన్నీ అపోహలు మాత్రమే. దినం భోజనానికి వెళితే చాలా మంచిది. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికీ రుణం ఉన్నారో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది. దినం భోజనాలకు పితృదేవతా ప్రసాదం అని ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాలలో చెప్తారు. కనుక దినం భోజనాలు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది, దానివల్ల పాపము కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన పదకొండు పదమూడు రోజులలో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలు చేయవచ్చు. దానివలన ఎటువంటి కీడు జరగదు కాబట్టి చాలా మంచిది. ఇక ఇలా దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలా మంది చనిపోయిన వారి పేరు జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతారు. చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్స్, బాక్సులు లేదా డబ్బాలు పంచుతారు. వాటిపై చనిపోయిన వారి పేరు మరియు చనిపోయిన తేదీ కూడా రాసి వాటిని జ్ఞాపకార్థంగా అందరికీ పంచుతూ ఉంటారు. వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి అది శుభకార్యం కాదు కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి. అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలా తీసుకోకూడదా అనే సందేహం ఉంటుంది. కొంతమంది ఇలా జ్ఞాపకార్థం ఇచ్చిన వస్తువును తీసుకుంటే చెడు జరుగుతుందని భయపడిపోతూ ఉంటారు. కానీ అలాంటి విషయాలు ఏమీ అవసరం లేదు, నిస్సందేహంగా తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చు. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థం వస్తువులను ఏదైనా పుణ్యకార్యాల్లో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుంది. కనుక అనవసరమైన భయాలు పెట్టుకోవద్దు. జ్ఞాపకార్థం వస్తువులను తీసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తున్నారు. అది చాలా తప్పు. స్టీల్ ఎప్పుడూ దానంగా ఇవ్వకూడదు. వాటికి బదులుగా ఏదైనా ఒక చిన్న రాగి వస్తువును లేదా చిన్న ఇత్తడి ఇవ్వండి గాని జ్ఞాపకార్థంగా మంచి వీలైనంతవరకు స్టీలు వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చే అంత స్థోమత లేదు అనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు, స్వీట్స్ లాంటి విధానం చేసిన సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల విషయంలో ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలనే విషయాన్ని కూడా వివరంగా తెలుసుకున్న చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు. మరికొంతమంది గుమ్మం దగ్గర పెడతారు. ఇంకొంతమంది బెడ్రూంలో కూడా తిడుతూ ఉంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం, దేవునితో సమానమని చెప్పి పెద్దల పెద్దల ఫోటోలు తీసుకుని వెళ్లి దేవుని మందిరంలో పెట్టకూడదు. కొంతమంది అలా పెడతారు. కొంతమంది దేవుడు ఫోటోలు అయినా లేదా చనిపోయిన పెద్దలు ఫోటోలు అయినా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి. అదే విధంగా వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. పెద్దల ఫోటోలు ఎక్కడ పెడితే అక్కడ పెడితే వారి ఆగ్రహానికి గురవుతారు. ఆ తర్వాత ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి. మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టా ఫోటోలు ఎక్కడ పెట్టాలంటే ఏ గదులు అయినా దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. దక్షిణం ఏమస్థానం గనుక కాలం చేసిన పెద్దల యొక్క గ్రహం మీకు లభిస్తుంది. దక్షిణం మాత్రమే కాలం చేసిన పెద్దల ఫోటోలను పెట్టాలి. పెట్టి అలా వదిలేయకూడదు. పెద్దల ఫోటోలు అప్పుడప్పుడు తుడుస్తూ బొట్టు పెడుతూ మాల వేస్తూ ఉండాలి. ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి. చేస్తే తప్పకుండా మీరు మీ పెద్దల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. పెద్దల దీవెనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతాయి. లేదంటే అన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడూ దీవిస్తూ ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఎవరింట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదు అని బాధపడుతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారు, ఖచ్చితంగా ఈ నియమాలను పాటించండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.